హాయ్, అందరికీ నమస్తే. ఆళ్లపల్లి మండల ప్రజలకు, ఆళ్లపల్లి గ్రామస్తులకు అందరికీ తెలుసు, మనం దాదాపు ఒక వారం రోజుల నుండి రోడ్డు ఆళ్లపల్లి ప్రధాన సెంటర్ కూడలి రోడ్డు ఆక్రమణ గురించి మనం పోరాటం చేస్తూ ఉన్నాం. చాలామంది ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా అది రోడ్డు తీయాల్సిందే అని చెప్పి సోషల్ మీడియాలో షేర్లు, కామెంట్లు పెద్ద ఎత్తున ఆ ప్రాంతం వాళ్ళే కాకుండా కొత్తగూడెము, ఇల్లెందు ఇలా ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరూ కామెంట్ల రూపంలో, షేర్ల రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఆళ్లపల్లి మండలమే కాకుండా గుండాల ఉమ్మడి మండలం కూడా దీని మీద రాజకీయాలకు అతీతంగా గొంతు విప్పాలని చెప్పి, అన్ని రాజకీయ పార్టీలు ముందుకు రావాలని చెప్పి, రాజకీయ పార్టీల స్వలాభాలు వదిలేసి అది రోడ్డా కాదా తీర్మానం చేసేందుకు ముందుకు కదలాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అది చాకలోళ్ళ ఇనాం భూమి, ఇనాం భూమి కొనుగోలే చట్టవిరుద్ధం. తర్వాత వరుసగా 3 చేతులు మారి ఈ వ్యక్తికి వచ్చింది. ఆ 2 చేతులు మారినప్పుడు కూడా రోడ్డు ఆక్రమణకు గురి కాలేదు. మూడో వ్యక్తిగా ఇతను వచ్చిన తర్వాత రోడ్డు ఆక్రమణ చేస్తూ ఉన్నాడు. ఇందులో సీతక్క పేరు వాడుతూ ఉన్నాడు. అయితే సీతక్క రోడ్డు ఆక్రమణల గురించి ఆమె మద్దతు ఉంటుందని మేము అసలు ఆలోచనే చేయట్లే. ఎందుకంటే నేను కూడా సీతక్కకు పెద్ద ఫ్యాన్ని. అయితే దాని మీద నేను సీతక్క కుమారుణ్ణి ఆశ్రయించాలని చెప్పి ఫోన్లు చేయడం జరిగింది. సరే, ఫోన్లు అనివార్య కారణాల వల్ల ఎత్తకపోవచ్చు, కానీ అతను అతని దగ్గరి అనుచరుడికి ఫోన్ చేసి ఏదైతే నేను అతనికి వాట్సాప్ పెట్టినా అవన్నీ చూసి సీతక్క ప్రమేయం అందులో లేదు అని చెప్పి అతని దగ్గరి అనుచరుడికి ఫోన్ చేసి ఆ ల్యాండ్ ఏదైతే ఉందో రోడ్డు ఆక్రమణ విషయంలో మా ప్రమేయం లేదు అని చెప్పమని మనకు చెప్పించడం జరిగింది. అయితే నేను కూడా వాళ్లకు సీతక్క ప్రమేయం లేదు, సీతక్క ప్రమేయం ఉందని మేము అనట్లే, వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. ఎవరైతే రోడ్డు ఆక్రమణదారులు ఉన్నారో నా వెనక సీతక్క ఉంది, సీతక్క వెనక ఉన్న నాయకులు ఉన్నారని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. వాళ్ళందరి పేర్లతో సహా త్వరలో ఎవరెవరు ఆయన వెనక బలంగా ఉన్నారో వాళ్ళందరి పేర్లతో సహా మీ అందరి ముందుకు వస్తా. అయితే నేనేమంటా ఉన్నా అంటే, ఎవరైతే సీతక్క పేరు వాడుకుంటా ఉన్నారో, సీతక్క వెనక మద్దతుదారుడిగా ఉన్నారు వాళ్ళంతా ఆళ్లపల్లి కేంద్రానికి రండి. మీరు ఎవరైతే మద్దతు తెలుపుతా ఉన్నాడో ఆయన ఘనకార్యాన్ని చూడాలని, చూసిన తర్వాత మీరు అధికారులతో మాట్లాడాలా లేకపోతే ఇంకెవరితో మాట్లాడాలా అనేది తీర్మానం చేసుకోండి. సీతక్క కుమారుడు చాలా స్పష్టంగా ఆ రోడ్డు ఆక్రమణకు మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పడం, అతను మనకు ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగింది. త్వరలో అతని కుమారుడితోనే ఖచ్చితంగా సంబంధం లేదని చెప్పిస్తాను. ఎందుకంటే రోడ్ల ఆక్రమణకు మద్దతిస్తే, మంత్రుల స్థాయి వాళ్ళు మద్దతిస్తే అంతకంటే పచ్చి ఇక పచ్చిగా ఇక చెప్పేది ఇంకేం లేదు. కనుక ఆళ్లపల్లి ప్రాంత ప్రజలు ఇప్పుడు రేపు ఆదివారము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అంటే ఇందులో పాయం ఎమ్మెల్యే, పినపాక ఎమ్మెల్యే పాయంని వాడుతూ ఉన్నాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫోటో వాడుతూ ఉన్నాడు. వీళ్ళందరి ప్రమేయం ఉందని మేము అనట్లే, కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి, ఆయనే సిట్టింగ్ ఎమ్మెల్యే. పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు ఈ రోడ్డు ఆక్రమణ ఆయన గతంలో 2-3 సార్లు అదే ప్రాంతానికి ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన తిరిగిన రోడ్డు కూడా పాయం గారి కారు, పాయం గారి బండి, పాయం గారు కూర్చోవడం ఇవన్నీ జరిగిన రోడ్డే. కనుక పాయం వెంకటేశ్వర్లు గారు పార్టీని, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ స్పందించింది, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. రేపు ప్రజల సమక్షంలో what is what అంటే, సమక్షంలో అంటే ఇదేదో వాడు అక్రమం చేయలేదా సక్రమం కాదు, అది రోడ్డు అమ్మినవాడు అమ్మిండా లేదా, కొన్నవాడు రోడ్డును కొన్నాడా, ఇది తేల్చడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది. వాళ్ళకు ధన్యవాదాలు. రేపు తేల్చాలి అతను అది రోడ్డు అనేదా కాదా. చాలామంది దొంగసాటుగా ఇది రోడ్డు కాదు అని అమ్ముడు పోయే, పచ్చిగా అమ్ముడు పోయే దుర్మార్గులు. నేనేమంటా ఉన్నా అంటే మీరు రండి, రోడ్డు మీదకి రండి, వెనక సైడు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ వద్దు, రోడ్డు మీదకి వచ్చి నేను ఎట్లా వీడియో పెడుతున్నానో అది రోడ్డు కాదు, వందేళ్ళు రోడ్డు లేదు, నా పేరు ఫలానా, నేను నమ్ముకున్న దేవుడు, నా పిల్లలు, నా భార్య, వీళ్ళందరి మీద ప్రమాణం చేస్తూ ఈ ఆళ్లపల్లి ఊర్లో నేను బతుకుతున్నా, ఈ ఊరి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా ఇక్కడ రోడ్డు లేదు అని చెప్పాలి. దమ్మున్న గట్సున్న వెనక మద్దతు తెలిపే బ్యాక్గ్రౌండ్ ఆ సంగీత విద్వాంసులు ఉన్నారు చూడండి, వాళ్ళు చెప్పాలి. చెప్పినప్పుడు మెజార్టీ పీపుల్ ఇక్కడ రోడ్డు లేదు అని అందరూ వాయిస్ వీడియోలు ఇచ్చేస్తే ఆ రోడ్డు పోరాటాన్ని వదిలేస్తాం, రోడ్డు పోరాటాన్ని వదిలేస్తాం. కానీ చట్ట ప్రకారం ఖచ్చితంగా శిక్ష వేపిస్తాం. కనుక దమ్మున్న వాళ్ళు వెనక చెప్పడం కాదు, ముందుకొచ్చి చెప్పాలని చెప్పి సవాల్ చేస్తూ ఉన్నా. ఇందులో అధికారులకు కూడా విజ్ఞప్తి ఏంటంటే ఎవరి ప్రమేయం ఇందులో లేదు, సీతక్క ప్రమేయం లేదు, పాయం వెంకటేశ్వర్లు ప్రమేయం లేదు, ఇంకెవరో ఆ పార్టీ ఈ పార్టీ నాయకులు చెప్పలేరు. ఎందుకంటే చెప్పితే తెర వెనుక మీకు ఫోన్లు చేస్తారేమో, కానీ అధికారులకు అప్పీల్ ఏంటంటే తెర వెనుక ఫోను చేసేవాడు వ్యభిచారితో సమానం. తెర వెనుక ఫోన్లు చేసి సార్ అక్కడ రోడ్డు లేదనేవాడు వ్యభిచారితో సమానం. అట్లాంటి నాయకుణ్ణి మీరు పరిగణంలోకి తీసుకోకండి. ఆ నాయకుణ్ణి ఆ ఊరికి వచ్చి ఆ ఊరి జనం ముందు చెప్పమనండి. మీరు కూడా బహిరంగ విచారణ చేసే ముందు ప్రజల్లో ఆ ఏ అయితే నాయకుడు ఉన్నాడో అక్కడికి వచ్చి ప్రజల్లో బహిరంగ విచారణలో ఇక్కడ రోడ్డు లేదు అని ప్రకటించే నాయకుడు నిజమైన నాయకుడు అని చెప్పి అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ రోడ్డు ఆక్రమణ పైన చట్ట ప్రకారం పోరాటం ఆగదు. ఖచ్చితంగా ఆయన రోడ్డు రోడ్డుగా పాత రోడ్డును వదిలేయాల్సిందే. అది చేయకుండా దొంగచాటుగా ఏ అధికారులను భయభ్రాంతులకు గురి చేసినా ఇవాళ ఈ అధికారి అమ్ముడు పోతాడేమో, రేపు ఇంకో అధికారి అమ్ముడు పోతాడేమో, ఇంకో అధికారి అమ్ముడు పోతాడేమో, ఏదో ఒకరోజు సరైన మొగోడు వస్తాడు. వచ్చిన అధికారి ఎవ్వడి మాట లెక్క చేయడు. డోజర్ పెడితే రోడ్డే కాదు, అతని అక్రమ ఆస్తులు అన్నీ కుప్పగూలుతాయని చెప్పి ఆ ఆశాభావంతో ఎన్నాటికైనా ఆ రోడ్డు పోరాటం వదిలే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తున్నా. ఆళ్లపల్లి ప్రజానికం పిడికిళ్ళు ఎత్తడానికి ముందుకొచ్చారు, రోడ్డును కాపాడుకోవడానికి ముందుకొచ్చారు. మరింత ఆగ్రహంతో మరింత న్యాయబద్ధమైన పోరాటానికి కదలాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.